Hi friends, welcome back to my channel. ఈరోజు మనం టమాటా బాత్ ఎలా చేయాలనేది చూద్దాము. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా తక్కువ టైంలోనే టేస్టీగా చేసుకోవచ్చు అన్నమాట. మరి దీని ప్రాసెస్ చూద్దాము. ముందుగా అయితే మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాక దీనిలో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ లేదా సుజీ రవ్వ లేదా ఉప్మా రవ్వ అని అంటారు కదా, ఆ రవ్వని నేను తీసుకున్నాను. ఇంకా కొద్దిగా వేసుకున్నాను అనమాట. వేసుకున్నాక మనం గ్యాస్ అనేది సిమ్లో పెట్టి దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన మనకి ఈ టమాటా బాత్ అనేది పచ్చి వాసన రాకుండా ఉంటుందన్నమాట. అందుకోసం మనం కంపల్సరీగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది తీసుకోవాలి. తీసుకున్నాక దీనిలో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పోపులు వేసుకోండి. శనగపప్పు అలాగే మినపప్పు అండి. ఆ తర్వాత అవి కొద్దిగా చట్పట్లాడిన తర్వాత సన్నంగా తరిగిన క్యారెట్ అలాగే బీన్స్ని వేసుకోవాలి. ముందుగా ఇవే వేసుకోవాలండి, ఎందుకంటే ఇవి కొద్దిగా ఉడకాలి కదా, అందుకోసం ఇవి వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలో ఒక 5 పచ్చిమిరపకాయలు, ఒక ఆనియన్ని సన్నంగా తరిగి వేసుకోండి. ఇవి కొద్దిగా మనకి కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. మనకి ఇవి పూర్తిగా కొద్ది కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీనిలో మనం ఒక పెద్ద టమాటాని కట్ చేసి వేసుకోవాలి. మీ దగ్గర చిన్న టమాటాలు అయితే 2 వేసుకోండి, పెద్దదైతే 1 వేసుకోండి సరిపోతుంది. ఇప్పుడు ఈ టమాటా పూర్తిగా మనకి మగ్గిపోవాలండి. మగ్గిపోతేనే మనకి ఈ టమాటా బాత్ అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో దీనిలో కొద్దిగా సాల్ట్ వేసి మనం దీన్ని పూర్తిగా మగ్గించుకుందాం. సాల్ట్ వేయడం వలన త్వరగా మగ్గిపోతుంది అనమాట. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఈ విధంగా కలుపుకుంటూ దీన్ని మెత్తగా ఉడికేటట్టు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకి టమాటా అనేది పూర్తిగా మగ్గిపోయింది. ఇప్పుడు దీనిలో మనం వాటర్ పోసుకుందాం. మీరు కానీ ఒక కప్పు రవ్వను తీసుకుంటే 2 కప్పుల వాటర్ అనేది తీసుకోవాలి. మీరు కొద్దిగా టమాటా బాత్ అనేది లూజుగా కావాలనుకుంటే ఇంకో గ్లాస్ వాటర్ అనేది పోసుకోండి. లేదనుకుంటే కొద్దిగా గట్టిగా కావాలనుకుంటే 2 గ్లాసుల వాటర్ సరిపోతుంది. ఇప్పుడు దీనిలో మనం రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా కట్ చేసి వేసుకోండి. ఈ కొత్తిమీర వేయడం వలన మనకి మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ నీరు అనేది మనకి బాగా మరగాలండి. ఇలా మరిగితేనే మనకి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఇలా పూర్తిగా ఫుల్గా మరగాలి.
ఇలా మరిగిన తర్వాత మనం కొద్దిగా సాల్ట్ అనేది టేస్ట్ చూసి సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ ఉప్మా రవ్వని, బొంబాయి రవ్వ అంటారు కదా, దాన్ని మనం కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం కలుపుకోవాలి. ఒకేసారి వేయడం వలన ముద్దలు కట్టే అవకాశం ఉంది. అందుకోసమే కొద్ది కొద్దిగా వేసుకుంటూ పూర్తిగా ఇలా వేసిన తర్వాత బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. గ్యాస్ అనేది సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా పెట్టి మనం ఉడికించుకుంటే మనకి టమాటా బాత్ అనేది రెడీ అయిపోతుంది. మీరు కావాలంటే దీనిలో ఎక్స్ట్రాగా గ్రీన్ పీస్ కానీ లేదా జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం చివరిగా ఇది ఉడికిన తర్వాత దీనిలో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అనేది యాడ్ చేసుకోండి. చాలా బాగుంటుంది. Thank you for watching. Bye friends. Bye.